South India Shopping Mall weddings and festive celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నేను అసలు ఆ మాట ఎందుకన్నాను మిమ్మల్ని, మీరు హర్ట్ అవుతారని కూడా ఆలోచించను. నాకు వెరీ వెరీ బ్యాడ్ ఇది, అది ఒకటి ఉంది, ఇదివరకు ఉండింది, ఇప్పుడు లేదు. నాకు ఏంటంటే వాళ్ళు నలుగురు నవ్వటం కోసం ఒకళ్ళు ఎందుకు హర్ట్ చేయాలి? ఇక్కడ కామెడీలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే అండి, టైమింగ్లోని ఒకరిని ఎదవం చేస్తేనే మిగిలిన వాళ్ళు నవ్వుతారు.
ఎగ్జాక్ట్లీ.
నన్ను నేను ఎదవం చేసుకోవడానికి కూడా రెడీ అవతల వాళ్ళు నవ్వటం కోసం, కానీ అవతల వాడిని ఎదవం చేయకూడదు కదా. దానివల్ల చాలాసార్లు ప్రాబ్లం వచ్చింది నాకు. సరదాగా ఏదో అని ఆ తర్వాత ఆడితో నా అవసరం ఉంటే ఆడు నన్ను అవాయిడ్ చేసి చాలా జరిగింది. కొంతమంది ఫ్రెండ్షిప్లు కూడా పోయినాయి అనుకోండి.
నిజం.
నేను తర్వాత రియలైజ్ అయ్యా, ఓకే దీనివల్ల ఉపయోగం, దీనివల్ల ఏం ఉపయోగం లేదు.
కాఫీ తీసుకో.
అలా అని నేనేం మానలేదనుకోండి.
లేదు లేదు, నా ఉద్దేశ ప్రకారం ఏంటంటే మనిషికి మన మాట ద్వారా కానీ మన చేత ద్వారా కానీ అవతల వాళ్ళు మనతో పాటు ఉన్న రిలేషన్ని కట్ చేసుకోవడము, లేదంటే మనతో మాట్లాడకుండా ఉండడము, ఆ ఇంటిమసీ మన మీద చూపించకపోవడం వల్ల డెఫినెట్గా కొంత కాకపోతే కొంతైనా ఎందుకు ఇలా జరుగుతుంది అన్న ఆలోచన ప్రతి మనిషికి వస్తుంది. దానిలోంచి ఒక మార్పు వస్తుందేమో అనేది నేను అనుకుంటున్నాను.
ఐ డ్రీమ్స్లో భక్తి ఛానల్ ఏమన్నా పర్సనల్ డెవలప్మెంట్స్ ఏమైనా పెట్టారేంటి?
చీ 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 చీ, మీకు ఎలా అర్థమైందా?
మన ఇద్దరం అలా వెళ్ళిపోతున్నాం వేరే వేరే.
లేదు లేదు, మళ్ళీ వెనక్కి వస్తాను. అవును, మీ నాన్నగారి విషయంలో అంటే సర్జరీ చేస్తే ఏమి ఇంటర్నల్ బ్లీడ్ అయిన దానికి ఏమి కాదన్నారా?
బ్రెయిన్లో ఇంటర్నల్ బ్లీడ్ అయ్యాకండి అవన్నీ దెబ్బతినేస్తాయి.
ఓ
బ్లీడింగ్ రాకూడదు కదా సిస్టంలోకి, వైరస్ ఎంటర్ అయినట్టుగా అటు బ్లడ్ బ్లీడ్ అయిపోతే వాటి పని అవి చేయలేవు కదా.
అవునవును. ఓకే.
మాట పడిపోతుంది, చూపు పోతుందని చెప్పారు అన్నీ. ఇంకా
అంటే ఆ స్టేజ్లో ఉన్న బెడ్ మీరు ఆర్గాన్స్ అన్న డొనేట్ చేశారా?
లేదు, తనకి షుగరు బీపీ అన్నీ ఉన్నాయి.
లేదా? అలా అయితే ఇంక మనం ఇది చేసేదే లేదు.
సో ఐ ప్రాబ్లం కూడా ఉంది, అందుకని.
ఓ సో ప్రజెంట్ ఏమేమి మూవీస్ చేస్తున్నారు?
ముద్ర అని అదే ఇంకా టైటిల్ అది మారుస్తారేమో. నిఖిల్ సినిమా ఒకటి చేస్తున్నాను అండి, సర్వానంద్ సుధీర్ గారి సినిమా ఒకటి చేస్తున్నాను, సమంత గారి సినిమా ఒకటి చేస్తున్నాను, బేబీ, ఇంకో చిన్న సినిమా ఒకటి చేస్తున్నా, అందరు కొత్త.
నిఖిల్ ఇన్ని రోజులు అతను ఇన్ని అవర్స్ ఇన్ని గంటలు ఫుట్పాత్ మీద ఉన్నాడు, ఫుడ్ కూడా లేదు అని చెప్పని మీరు రాజ్ తరుణా?
నిఖిల్ గారు రాజ్ తరుణ్ అది
ఓకే. మీరు ఒక ఇంటర్వ్యూలో నేను చూశాను, పేరు కరెక్ట్ గుర్తులేదు నాకు, కంటెంట్ గుర్తుంది మైండ్లో. ఆ అబ్బాయి చాలా స్ట్రగుల్ అయ్యాడని చెప్పి మీరు చాలా ఎమోషనల్ అయ్యారు. ఏంటి అబ్బాయి మీకు ఏమన్నా తెలుసున్న అతనా, ఫ్రెండా?
కాదండి, అది ఎమోషన్ కాదు. అది ఏమైందంటే నేను ఐ ఆపరేషన్ చేయించుకున్నప్పుడు కూడా వాటర్ లైట్ ఎక్కువైతే గ్లిటర్ అయిపోతుంది నా ఐస్.
Right right right.
నేను అది చెప్పినప్పుడు అది ఫీల్ అయ్యాను నేను, కానీ నాకేమి ఎదురాల.
Okay.
నేను ఇది ఎక్కువ ఇలా అన్నా, అక్కడ కట్ చేశారు అది.
అది మీ జిమ్కే.
మళ్ళీ నాకేనా ఇప్పుడు అది? మాకేనా?
ఏ అందరం ఒకటే కదా, మన అందరం ఒకటే కదా.
అంటే మీడియా అందరూ ఒకటేనా? సరిపోయింది మీరు.
రాజ్ తరుణ్ గురించి చెప్పుకుంటా కళ్ళంట నీళ్ళు పెట్టుకుని Raja Ravindra.
అవును, ఎమోషనల్ అయిన Raja Ravindra ఇస్తే అంటే మీ ఇద్దరికైనా ఫ్రెండ్షిప్ ఉందా ఏంటి అని అనుకున్నా.
మా మదర్ చూసి ఉంటుందేమో కానీ నేను ఏడవటం మా ఆవిడైతే చూడలేదు ఇప్పుడు దాకా. ఎప్పుడైనా ఏడవరా అంటాను.
సో మీ ఆవిడ మిమ్మల్ని ఏమి ఏడిపించలేదు అయితే.
ఏం చేసినా ఏడవం కదా. మా ఫాదర్ అప్పుడు కూడా మా మదర్కి చెప్పా, ఏడుస్తా ఉంటే మా ఫాదర్ని తీసుకొచ్చారు, స్నానం చేపిస్తారు కదా శ్మశానం తీసుకెళ్ళే ముందు.
అవును అవును అవును.
మా ఇంటికి మా ఊళ్ళో బేరాన్ని ఉండగా మా ఫాదర్ ఒక గుడి కట్టించారు. అందులో మూల విగ్రహం లక్ష్మీదేవి అనమాట. ఎవ్రీ లక్షవారం నైట్ తీసుకొచ్చి మా ఇంటికి పెడితే నేను మార్నింగ్ విగ్రహానికి చింతపండు అవి పెట్టి స్నానం చేసి బ్రాస్తాను. ఇస్తే మా మదర్ దాన్ని చీర కట్టి వస్తే పంతులు గారు వచ్చి పట్టుకెళ్ళి మళ్ళీ గుడిలో పెట్టేవారు.
ఓకే ఓకే.
అది ఎవ్రీ వీక్ జరిగేది.
భీమవరంలోనండి? ఇప్పుడు మరి మీరు ఇక్కడున్నారు, అక్కడ పరిస్థితి ఏంటి? ఎవరు చేస్తున్నారు అక్కడ?
ఇప్పుడు చాలా ఏళ్ళు అయిపోయింది, అది గవర్నమెంట్ తీసుకుందండి గుడి.
ఓకే.
మా ఫాదర్ అలా కూర్చోబెట్టి స్నానం చేస్తున్న మా మదర్ అంటే చాలా ఇది అంటే నేను మదర్ దగ్గరికి వెళ్ళి చెప్పా, నా చిన్నప్పుడు మన ఇంటికి విగ్రహం వచ్చినప్పుడు స్నానం చేస్తే నువ్వు అలంకరించి పంపించావు కదా, ఇప్పుడు ఒక విగ్రహం వచ్చింది స్నానం చేపిస్తున్నారు, అలంకరించి పంపుదాం. చిన్నప్పటి నుంచి నువ్వు నాకు ఆధ్యాత్మికంగా నువ్వు తీసుకెళ్ళావు కదా, ఎన్నో చెప్పావు, ఇటువంటి సిచ్యువేషన్ ఉందే మన చుట్టాలకు వచ్చినప్పుడు నువ్వు వెళ్ళి ఎన్నో మాట్లాడావు, అవన్నీ సొల్లు కవర్లని నువ్వు ఏడిస్తే నేను అనుకుంటా, ఏడుస్తావా అని అడిగితే అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏడాల. ఆ రోజు నేను అది బాగా ఫీల్ అయ్యా మా మదర్ విషయం. మీకెందుకు వచ్చేస్తుంది?
నేను నాకు ఎవరైనా ఏదైనా చెప్తుంటే నా కళ్ళ ముందు పిక్చరైజ్ అవుతూ ఉంటుంది. Actually I'm very very sensitive actually. నిజం చెప్పాలంటే
నాకు ఈ లైట్లకి వాటర్ వచ్చినా తుడుచుకోవట్లేదు, మళ్ళీ కట్ చేసి
నేను అలాంటివి పెట్టను, మీకు సమస్య లేదు.
మీది పెట్టుకోండి, మీకు వస్తుంది.
లేదు లేదు పర్లేదు, కాసేపు ఉంటే అబ్జర్వ్ అయిపోతుంది. ఏదో టాటూ ఏదో వేయించినట్టున్నారు చేతికి.
ఇది who am I అని రమణ మహర్షి గారు, నేనెవడిని అని. ఇదేంటంటే అండి, ఇప్పుడు నాకు ఒకటి అనిపించింది, పోనీ నాకు మందు కొట్టాలనిపించింది. మందు కొట్టాలని ఎవరికి అనిపించింది? నాకు అనిపించింది.
అవును
మరి నేను ఎవడిని అంటే ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా ఒక ప్రాసెస్లో, నేనంటే ఈ బాడీ, నేనంటే రాజారేంద్ర.
అవును.
అందరూ అడుగుతారు who am I అంటారా, నువ్వు రాజారేంద్ర కదా అని. కరెక్టరా, అది పేరు మర్చిపోతానేమో అని ముందు ఇలా చేసుకున్నాను.
ఓకే,
అంటే సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ లేని వాడికి, అసలు విషయం తెలియని వాళ్ళతో డిస్కస్ చేస్తే అండి,
అనవసరం, బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది.
నాలాంటి వాడు ముందు కర్ణాటక సంగీతం వాయించినట్టు
మిమ్మల్ని మరీ అలా తీసి పడేయకండి, ఎందుకంటే మీరు క్లాసికల్ డాన్సర్ నేర్చుకున్నారు కాబట్టి ఎంతో అంత జ్ఞానం ఉంటుంది.
నాకు కర్ణాటక సంగీతం మీద అసలు జ్ఞానం లేదు.
లేదులేండి, కానీ దాన్ని విని బాగుంది బాగాలేదు ఇంత బాగా పాడారని అప్రిషియేట్ చేయగలిగే ఒక మంచి మనసు ఉంటే చాలు.
సరే, నేనెవడి దగ్గరికి వద్దాం.
రైట్, ఒప్పుకోండి అలా మరి.
నేను ఒప్పుకోను. నేనెవడు అంటే ఇప్పుడు ఏదన్నా అనిపించింది, అది తప్పు రేటు మనకు అర్థమవుతుంది కదా, దాన్ని కంట్రోల్ చేసుకోవాలన్నా లేకపోతే విపరీతంగా బాహ్య ప్రపంచంలో, బాహ్య ప్రపంచం అంటే కళ్ళు, మనం ఉన్నాకనే ప్రపంచం ఉందండి.
అవును అవును
మనం కళ్ళు మూసుకుంటే ఈ ప్రపంచం లేదు, మనం పోతే ఈ ప్రపంచం లేదు, మనం పుట్టకపోయినా ఈ ప్రపంచం లేదు. సో ఏదైతే సోర్స్ ఇందాక మాట్లాడుకున్నాం కదా, కరెంట్ అందరిలో ఇది అన్నట్లు ఎలా ఉంటుంది మనలో, ఆ సోర్స్లోకి వెనక్కి వెళ్ళాలి.
అవును అవును
థాట్ ప్రాసెస్ మన లగ్గానే అండి, నేను Raja Ravindra అన్న కాడి నుంచి బయటకు వస్తుంది. మనలో ఆత్మ అంటారు అనుకోండి, ఆత్మ నుంచి ఒక థాట్ బయటకు వస్తుంది.
అవును ఎస్
థాటే మనకు మెలుగు తెస్తుంది.
అవును
మెలుగు రావటంలో థాట్ వస్తుంది. థాట్ రాగానే ఫస్ట్ నేను Raja Ravindra అనుకుంటాం కదా, ఆ ఫస్ట్ థాట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ నేనెవరు, ఆ నేను ఆత్మ గురించి చెప్తున్నా. నేను అంటే ఇక్కడ రమణ మహర్షి గారి ఉద్దేశంలో ఆత్మనండి. ఆ నేనెవరు అన్న ఒక్క క్వశ్చన్తో టోటల్గా ఇది కట్ అయిపోద్దండి. ఏదైతే సోర్స్ ఉందో అక్కడికి క్వశ్చనింగ్, ఇది నేను అన్న ఒక ఫీల్ వస్తుంది అనమాట.
రైట్.
ఇప్పుడు ఏదన్నా ఉంటే ఇలా చూసుకుంటే టక్కున ఇది ఎక్కడో కొన్ని వేల మైళ్ళ అవతల ఉంటుందండి థాట్ అంటే.
అవును
మనసునే థాట్ అన్న మనసునే ఒకటే, దాన్ని యాజ్ it is position తేటానికి ఇది ఒక మంత్రం అనమాట.
అవును.
ఫ్రీ అమ్మాయి
ఓహో, వెంకటేష్ బాబు గారుకి మీకు ఎస్పెషల్లీ ఈ రమణ మహర్షి ఇష్యూలో ఎలా ఎంత క్లోజ్ అయ్యారు మీరు యాక్చువల్లీ?
కాదండి, మామూలుగా వెంకటేష్ బాబు నాకు ఫస్ట్ నుంచి తెలుసు కదా, నేను ఎప్పటి నుంచో సినిమాలు చేస్తున్నాను.
అవును అవును.
అది ఇంతకుముందు ఎప్పుడు ఆ డిస్కషన్ ఉండేది కాదు. ఆయన ఆఫీస్లో చాలా పెద్ద ఫోటో ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు మీకు ఏ ఇంట్రెస్టో అది మాట్లాడితే బాగుంటుంది కదా. ఆయన ఎప్పుడు అదే దీంట్లో ఉంటారు. ఇప్పుడు నేనే డేట్లు చూస్తున్నాను అని ఎప్పుడన్నా పిలిస్తే సినిమా గురించి 2 నిమిషాలు మాట్లాడతారు. అది ఆ సినిమా నెక్స్ట్ మనం అనుకుంటున్నాం, ఆ కథ ఏదో సెట్ చేసి అది అయితే బాగుంటుంది అంతే ఉంటుంది. ఆ తర్వాత నుంచి 1 hour 2 hours ఇంకా ఆయన అందులోనే ఉంటారు. నేనంటే నాకన్నా చాలామంది కన్నా, చాలామంది పెద్ద పెద్ద స్వామీజీల కన్నా బాబు చాలా ఎక్కువ ఇదిలో ఉంటారు. ఆయన ఎప్పుడు అనిపించినా అప్పుడు రమణ మహర్షి దగ్గరికి వెళ్ళిపోతారు. మీకు రమణ అన్న పేరు కనుక మీరు ఆయన దగ్గర ఎత్తండి, కళ్ళు గ్లిటర్ అయిపోతాయి ఆయనకి. ఆయనకి అంత బ్లిస్ వచ్చేస్తుంది అనమాట, విపరీతమైన ఆనందం వచ్చేసి లోపల నుంచి.
ఓకే.
అది చూసి నేను ఎమోషన్ అవుతుంటా. ఆ ఒక్క విషయంలోనే ఆయన చూస్తే ఎమోషన్ అవుతుంది. ఎందుకంటే అండి, ఇప్పుడు పుట్టిన కాడి నుంచి మనం స్ట్రగుల్ అవుతూనే ఉన్నాను. ఫస్ట్లో నేను అందరూ నన్ను గుర్తుపడితే బాగుండు, ఈ రాజారవీంద్ర సో సినిమా చేయగానే ఎవడో గుర్తుపడట్లేని ఫీలింగ్ ఉంటుంది. ఆ తర్వాత ఎవడన్నా ఆటోగ్రాఫ్ అడిగితే బాగుండు అనిపిస్తుంది. ఇచ్చాక పాపులారిటీ వచ్చాక ఎక్కడికైనా వెళ్ళాలంటే ప్రైవసీ పోద్ది.
అవును.
ఈడెవడో నన్ను గుర్తుపడకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇది ఒక ప్రాసెస్ అండి.
హ్మ్.
ఒకటి అయ్యాక ఇంకోటి అలా జరుగుతూ ఉంటుంది.
అవును.
అలాగా ఇది ఇప్పుడు అంతా అయిపోయిందండి. పాపులారిటీ చాలా పెద్ద స్టార్ అయిపోయాము. ఇంక బయటికి వెళ్ళాలంటే కుదరట్లే.
హ్మ్.
ఆ సిచ్యువేషన్ ఎక్కడికో ఫారెన్ ఎక్కడికి వెళ్ళి ఎక్కడో తిరగాల్సి వస్తుంది.
ఇలాంటి సిట్యుయేషన్‌లోనే కదా మీరు మొన్న ఒకసారి రజనీకాంత్ గారు ఎక్కడో మిమ్మల్ని కలిస్తే, అంటే మీరందరూ ఒక ఏరియాలో కలిసారని చెప్పి.
నేను కాదండి, నేను సునీల్ రవితేజ ఓ రెస్టారెంట్లో కూర్చున్నాం.
ఆ! ఓకే.
రజనీకాంత్ అడుగు అన్నాను నేను, ఎక్కడ ఫారెన్లో ఇక్కడ ఇలా చూస్తే వెనకాల నుంచి ఉన్నారు ఆయన, ఇలా తిరిగితే ఆయనే.
ఆ! ఓకే.
అందరం కలిసి వెళ్దాం అనుకున్నాం. ఆయన వచ్చిందే ఎవడో డిస్టర్బ్ చేయకూడదని, ఇప్పుడు మనం వెళ్ళి ఆయన డిస్టర్బ్ చేయడం ఎందుకు వదిలేద్దాం అన్న. ఆయన కలవాలా వెళ్ళిపోయారు.
ఓకే.
మళ్ళీ వెళ్ళి sir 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 ఇప్పుడు ఆయన పాపం ప్రైవసీ కోసం ఫారెన్ వస్తే ఇక్కడ కూడా మనం వెళ్ళి ఆ 10 నిమిషాలు డిస్టర్బ్ చేయడం ఎందుకని.
Nice thought నిజంగా. నిజం. ట్రూ. నిజం. నిజం.